ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. చాలామంది అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మాకు శరీరంలో సాధన చేసేటప్పుడు శరీరం అనేది ముందుకి వెనక్కి ఊగుతుంది, లేకపోతే రౌండ్గా ఊగుతుంది, కంట్రోల్ అవ్వట్లేదు, ఇది ఏమన్నా ప్రాబ్లమా, మా ఇంట్లో సాధన ఆపేయమంటున్నారు, మా ఇంట్లో భయపడుతున్నారు, నాకు భయం వేస్తుంది అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం కోసం ఈ వీడియో అనేది చేయటం జరుగుతుంది. యాక్చువల్గా మనకి శరీరం అనేది ఊగటానికి రీజన్ ఏంటంటే, మనకి శరీరంలో మనకి విశ్వశక్తి ఏదైతే ఉందో, ప్రాణశక్తి ఏదైతే ఉందో శరీరంలోకి ప్రవహించినప్పుడు మన లోపల ఇన్నర్ స్ట్రెంగ్త్, ఇన్నర్ స్ట్రెంగ్త్ అంటే మన మజిల్ ఉండేటువంటి స్ట్రెంగ్త్ కాదు, మజిల్ కాదు అది. అంటే మనం ఎక్సర్సైజ్ చేసి కండలు పెంచేటువంటి ఆ స్ట్రెంగ్త్ కాదు అది, దాన్ని ఇన్నర్ స్ట్రెంగ్తే అంటాం. అది ఇన్నర్ స్ట్రెంగ్త్ అంటే అది ఆధ్యాత్మికమైనటువంటి శక్తి. ఆ శక్తి అనేది కొరబడినప్పుడు, తక్కువగా ఉన్నప్పుడు శరీరం అనేది ముందుకి వెనక్కి లేకపోతే గుండ్రంగా ఊగటం అనేది జరుగుతుంది. దాని గురించి భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఒకటి. రెండో విషయం ఏమిటి అంటే, ఇది ఈ అనుభవం అనేది మంచిదే. ఎందుకు అంటే మన శరీరంలోకి ప్రాణశక్తి ప్రవేశం జరుగుతుంది అంటే మనం విశ్వంతో కనెక్ట్ అవుతున్నాం, గాడ్తో కానీ సోల్తో కానీ కనెక్ట్ అవుతున్నాం. కాబట్టి ఇది మంచి పరిణామం. సాధన ఆపకండి. దీని గురించి భయపడి వాళ్ళన్నారు ఇల్లు అన్నారు, ఇంట్లో వాళ్ళకి నచ్చ చెప్పండి, సాధన కంటిన్యూ చేయండి. తర్వాత ఇన్నర్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఇన్నర్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలంటే ఫస్ట్ మంచి హ్యాబిట్స్ అనేవి అలవాటు చేసుకోవాలి. ఆహారానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో, అంటే సూర్య నమస్కారాలు, ఎనర్జైజేషన్ ఎక్సర్సైజులు, తర్వాత ట్విస్టింగ్, ట్యాపింగ్ ఎక్సర్సైజులు, మసాజ్, బాడీ మసాజ్, వీటికి సంబంధించినటువంటి వాటిలో ఇంకా చిన్న చిన్నగా ఉండేటువంటి కొన్ని ఎక్సర్సైజులు ఉన్నాయి. అవి స్పైన్కి సంబంధించి ఉంటాయి, ట్విస్ట్ చేసేటువంటి ఎక్సర్సైజులు. ఆసనాల్లో కూడా ఉన్నాయి. స్పైన్కి సంబంధించి మనకి చక్రాసన, తర్వాత అర్ధమత్స్యేంద్రాసన, సర్పాసన, ఇలాంటి స్పైన్కి సంబంధించి ట్విస్ట్ చేసేటువంటి ఆసనాలు ఏవైతే ఉన్నాయో ఇవి వేయటం ద్వారా మనకి ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఈ ఇన్నర్ స్ట్రెంగ్త్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే, విశ్వశక్తి వచ్చినప్పుడు మనకి బాడీలో పడ్డప్పుడు ఊగేది కూడా తగ్గుతుంది ఒకటి. రెండోది ఏంటంటే బాడీ అనేది ఆ విశ్వశక్తి వచ్చినప్పుడు దానికి అలవాటు పడుతుంది. శరీరం అనేది దానికి ఆ ఊగటం ఇది అనేది స్టార్టింగ్ స్టార్టింగ్లో జరుగుతుంది, కానీ తర్వాత తర్వాత అలవాటు పడుతుంది. అలవాటు పడినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా అది సెటిల్ డౌన్ అవుతుంది. దాని దాంట్లో మీకు ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, మన శరీరానికి సంబంధించి ఏదైనా ఇబ్బంది అయితే అది మనకి ఇంటిమేట్ చేస్తుంది. నాకు ఇది ప్రాబ్లం ఉంది ఇక్కడ, నాకు ఇది ఇబ్బంది అవుతుంది, ఆ ఇబ్బంది అవుతుంది కాబట్టి దీనికి సంబంధించి టేక్ కేర్ చేసుకోమని అది చెప్తుంది మనకి.
మీకు అను చాలా మంది ఏంటంటే మాకు ఇలా జరుగుతుంది, మాకు ఇలా జరుగుతుంది, ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్తే అది ప్రాబ్లం కాదు. యాక్చువల్గా ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ అనేది పెయిన్ఫుల్గా ఉందా, ప్లజర్గా ఉందా ఏంటి అనేది దాంట్లో ముఖ్యమైనటువంటి విషయం. మీకు ప్లజర్గా ఉంది, హ్యాపీగా ఉంది, హాయిగా ఉంది, ఓకే కంటిన్యూ చేయండి అంతే. దాంట్లో ఎవరిని అడగాల్సిన అవసరం ఏం లేదు, కంటిన్యూ చేయండి. తర్వాత మీకు పెయిన్ఫుల్గా ఉంది, ప్రాబ్లం అవుతుంది, అప్పుడే ఎవరికైనా చెప్పాలి, కాంటాక్ట్ చేయాలి, ఆ అవసరం అప్పుడే ఉంటుంది. కాబట్టి మీకు ఈ శరీరం అనేది ఊగటం కానీ, రౌండ్గా తిరగటం కానీ, శరీరంలో జరిగేటువంటి సంచలనాలు కానీ, ఇంకొకటి ఏంటంటే శరీరంలోకి విశ్వశక్తి అనేది అధికంగా ప్రవేశించినప్పుడు బాడీలో వైబ్రేషనల్ స్టేట్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఆ వైబ్రేషన్ ఏదైతే ఉందో ఆ వైబ్రేషనే మనకి చాలా ముఖ్యమైనది కూడా ఆ వైబ్రేషనే. ఆ వైబ్రేషన్స్ ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి కాన్షియస్ అనేది మేల్కొంటది. ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి మహాత్ములతో మాట్లాడటం, వాటితో వాళ్ళతో కాంటాక్ట్ అవ్వటం, ఇవన్నీ కూడా మనకి ఈ వైబ్రేషనల్ స్టేట్ అనేది పెంచుకోవటం వల్లే జరుగుతుంది. బాడీలో మీ కదలిక ఏర్పడిందంటే వైబ్రేషనే కదా, అది అది పాజిటివ్ సైనే. కాబట్టి దాని గురించి భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అది చాలా మంచి స్టేటు. దాని తర్వాత స్థితులకి వెళ్ళాలి అంటే ఈ ఊగేటటువంటి స్థితి ఏదైతే ఉందో ఈ స్థితిని దాటుతారు, కంటిన్యూ చేస్తేనే దాటుతారు సాధనని. కాబట్టి దయచేసి సాధన కంటిన్యూ చేయండి, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.